కీళ్వానం వెళ్ళెన్రెరుమై சிறுவீடு మేய்వాన్ పరந்தனகாண் మిక్కుళ్ళ పిళ్ళైగళుమ్ పోవాన్ పోగిన్రారైக் పోగామల్ కాత్తు ఉన్నై కూవువాన్ వందు నిన్రోమ్ కోదుకలముడయ పావాయ్ ఎళుందిరాయ్ పాడిప్పరైకొణ్డు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ దేవాదిదేవనై చ్చెన్రు నామ్ శేవిత్తాల్ ఆవా என்றாராய்ந்தருளேலோர் எம்பாவாய்.
తూర్పు దిక్కున తెల్లని కాంతి వ్యాపించుచున్నది. తెల్లవారినది. మేతకు విడువబడిన గేదెలు నలుదిక్కులకు వ్యాపించినవి. మన తోటి పిల్లలు వ్రతస్థలమునకు వెళ్ళుటకై బయలుదేరారు. అటు వెళ్ళుటయే ప్రయోజనకరమని భావించి నడుచుచున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని భావించి వారు వెళ్ళుచున్నారు. అట్లు వెళ్ళుచున్న వారిని నిలిపివేసి, మేము నిన్ను పిలుచుటకు నీ ద్వారమందు నిలిచియున్నాము. కుతూహలముగల ఓ లలనా, లేచిరమ్ము. శ్రీకృష్ణుని దివ్యమంగళ గుణములను కీర్తించి వ్రతమును ప్రారంభించి వ్రతమునకు సాధనమైనట్టియు పరాయను సాధనమును గ్రహించి కేశియను రాక్షసుణ్ణి చీల్చి సంహరించినట్టియు మల్లుర ప్రాణములను కొల్లగొట్టినట్టియు దేవతలందరకు ఆ దేవుడైన వానిని సమీపించి సేవించిన ఎడల అతడు మెచ్చుకొని, అయ్యయ్యో, నేను రావలెననుకొనుచుండగా మీరే వచ్చితిరే అని మనను పరిశీలించి మన కోరిక నెరవేర్చును కనుక వెంటనే లేచిరమ్ము అని తోటికన్యను మేల్కొలుపుచున్నారు.